జంతూనాం నరజన్మ దుర్లభం అతః పుంస్త్వం తతో విప్రత తస్మాద్ వైదిక ధర్మ మార్గపరత విద్వత్వం అస్మాత్ పరం ఆత్మానాత్మ వివేచనం స్వనుభవో బ్రహ్మాత్మనా సంస్థితి ముక్తిర్నో శతజన్మకోటి సుకృతై పుణ్యైర్వినా లభ్యతే. ఈ సృష్టిలోని ప్రాణికోటికి మనుష్య జన్మ లభించడం అరుదు. మనుష్య జన్మ లభించి పురుష శరీరం బ్రాహ్మణత్వం ప్రాప్తించడం ఇంకా ఎంతో కష్టం. ఇవి లభించిన వేదంలో ప్రతిపాదించబడిన మార్గంలో పయనిస్తూ ధర్మానికే కట్టుబడి జీవించడం దుర్లభం. అటువంటి ధర్మ పరాయణత అలవడిన వేదాంత శాస్త్ర జ్ఞానం కలగడం బహు కష్టం. ఆపై వేదాంత శాస్త్ర జ్ఞానం కలిగిన నిత్య అనిత్య వస్తు వివేకం అబ్బడం అతి దుర్లభం. అట్టి వివేకం అబ్బిన ఆత్మానుభవం పొందడం కడు దుర్ఘటం. చివరిగా ఆత్మానుభవం కలిగిన బ్రహ్మైక్యం పొంది నిరంతరం నిరంతరాయంగా పరమాత్మ స్థితుడై సంపూర్ణ జీవన్ముక్త అవస్థలో ఉండడం అత్యంత దుర్లభం. 100 కోట్ల జన్మలలో చేసుకున్న పుణ్యం పక్వమైనప్పుడే ఈ రకమైన ముక్తి లభిస్తుంది.